హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను మీ రమేష్ అండి. ఈరోజు టాపిక్ ఏంటంటే, యూట్యూబ్ ద్వారా కొంతమంది సెలబ్రిటీస్ లక్షల్లో సంపాదిస్తున్నారు, లక్షల్లో సంపాదిస్తున్నారు. వాళ్ళు ఎవరో చెప్తాను నేను, వాళ్ళ డీటెయిల్స్ చూద్దాము. డీటెయిల్స్ ఎంత సంపాదిస్తున్నారు అని చెప్పేసి కూడా చూద్దామండి వాళ్ళది. ప్లీజ్ ఎక్కడ ఈ ఈ ఛానల్ ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మంచిగా అర్థమవుతుందండి. వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేసుకొని కూడా మనం కొత్త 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 క్రియేటివిటీతో క్రియేటివిటీతోని ఛానల్ని తీద్దామండి. నేను వాళ్ళు ఎవరో చెప్తాను. యూట్యూబ్లో కూడా మనం చూద్దాము. చూసినాక వాళ్ళది అనలిటిక్స్ మొత్తము డాటా చార్ట్ ఎవ్రీథింగ్ చూద్దాము, ఎంత సంపాదిస్తున్నారు ఏం కథ అని చెప్పేసి నేను కొంతమంది సెలబ్రిటీ చెప్తాను. వాళ్ళని ఇన్స్పైర్ చేసుకొని నేను చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా స్టార్ట్ చేసిన. నేను అంతగా గొప్ప కాకపోయినా నా నాకు తెలిసినంత వరకు నేను కొంత చేసుకున్నా వెళ్ళిపోతున్నా. చూద్దామండి. Let's go topic అండి. Let's go topic అండి. మన యూట్యూబ్ యూట్యూబర్స్ ఉంటారు కదా, వాళ్ళది అనలిటిక్స్ చూద్దామండి. రిచెస్ట్ యూట్యూబర్స్ అండి వాళ్ళు. స్టార్టింగ్ వచ్చేసి వాళ్ళ ఒక ఎవరండి, వాళ్ళ సంపాదన ఎంత అంటే, ఫ్రీడము యాప్ అని ఉంది కదా ఒకటి, Freedom app money M O N E Y Telugu ఇదండి సెలెక్టెడ్ ఛానల్ అండి. ఈయన సంపాదన ఎంత అంటే ఎంత అండి, thirty one point six K అండి. Thirty one point six thirty one six double six. ఇప్పుడు India dollar rate eighty four rupees అండి. ఎయిటీ ఫోర్ వేసేసుకుంటే ఈయన సంపాదన twenty six lakhs fifty four thousand అండి. అప్రాక్సిమేట్లా twenty six lakhs fifty four thousand అండి ఈయన సంపాదన. ఒక యూట్యూబ్ వల్ల నెలకి ఇంత సంపాదిస్తున్నాడండి. ఈయన ఓన్లీ ఫ్రీడమ్ యాప్స్ గురించి చెప్తాడు. బి అంటే ఫుడ్డు, హెల్త్ ఇష్యూస్, ఏమన్నా పాలసీస్ సంథింగ్ ఉంటాయి కదా యాప్స్, ఆ యాప్స్ ద్వారా ఇంకా చాలా సంపాదిస్తాడు. ప్రజెంట్లో అయితే పబ్లిక్గా ఇవి ఇష్యూ చేసి ఇష్యూ చేస్తూ ఉంటారండి వీడియోస్. ఇంకెవరు నెక్స్ట్ వీడియోస్ చూద్దామండి. నెక్స్ట్ వీడియోస్లల్లో నా అన్వేషణ అన్వేషన్ ఈయనే ట్రావెల్స్ చేస్తారండి. ట్రావెలర్స్ ఉంటారు కదా, టూరిజం టైప్ మొత్తం వరల్డ్ మొత్తం తిరిగేస్తూ ఉంటాడండి. ఈయనకు యూట్యూబ్ ద్వారానే ఒక ఎవ్రీ మంత్ ఒక థర్టీ ల్యాక్స్ వస్తాయండి. ఒక twenty lakhs, twenty four lakhs, thirty twenty lakhs ఇట్లా వస్తూనే ఉంటాయండి. చాలా చాలా ఈయన ట్రావెలర్స్ అండి. ఇతను ఇతను సబ్స్క్రైబర్స్ అయితే టూ పాయింట్ టూ త్రీ అండి. ఇక్కడ only videos one thousand one twenty వీడియోస్కి two point two three sub million subscriber అంటే అసలు చాలా గ్రేట్ అండి. టూ పాయింట్ త్రీ కే ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు ప్రజెంట్లీ ఇంత ఉందండి. ఇంకా మిగతా ఈయనకు మూడు నాలుగు ఛానల్స్ ఉన్నాయండి. అన్నిట్లో కలిపి దగ్గర దగ్గర ఒక twenty four twenty five lakhs వస్తాయండి ఇతనికి. ఇంకోళ్ళు అంటే హర్ష అన్న తెలుసా అండి? హర్ష అన్న, హర్ష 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 సాయి హర్ష సాయి అతని ఫోటో రాలేదు అన్నది. టూ జీరో త్రీ అంటే మ్యాక్సిమం ఎంత, సెవెంటీన్ థౌజండ్. ఇది ఇది కాదనుకుంటా మేబీ. ఆయనకు సమ్ మిలియన్సే ఉన్నారు subscribers. H A R S H A Sai Harsha ఇత ఇక్కడ ఫోటో ఉంది అతని. ఇతను ఇతనండి హర్ష సాయి. సమ్ మిలియన్సే ఉన్నారండి. హర్ష మిలియన్స్ ఉన్నారు, చూపెట్టట్లేదు అతనిది. ఇంకోటి ప్రసాద్ ప్రసాద్ టెక్ ఇన్ తెలుగు ఇతనండి. ఎయిట్ పాయింట్ వన్ కే అండి. Eight one thousand eight one hundred అంటే సిక్స్ ల్యాక్ ఎయిటీ థౌజండ్ అండి తనకి per month per month six lakh అండి. చూసారా ఇంతమంది యూట్యూబర్స్ అండి. ఎవ్రీ మంత్ ఇంత వస్తాయి. చాలా అసలు వీళ్ళని ఇన్స్పైర్ చేసుకొని మనం కూడా కొంచెం స్టార్ట్ స్టార్ట్ చేద్దామండి. చాలామంది చూడండి, స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా నెక్స్ట్ ఎవరంటే షణ్ముఖు షణ్ముఖు జశ్వంత్ తెలుసా అండి? మన ఆయన సంథింగ్ ఏదో ప్రోగ్రాంలో కూడా వచ్చాడు, కొన్ని రీల్స్ కూడా తీశారు ఇతను షణ్ముఖ్ జశ్వంత్. ఇది కొత్త ఛానల్ అనుకుంటా, ఇది కాదు పాత ఛానల్ అయితే చాలా సబ్స్క్రైబ్ చాలా వేల మంది మిలియన్స్ ఉంటారండి ఇతనికి. ఇంకోటి సంజయ్ సంజయ్ తుమ్మ, ఇది కూడా కాదండి, ఇది కొత్తది. అట్లా ఇంతమంది యూట్యూబర్స్ చాలామంది ఉన్నారండి. వీళ్ళను ఇన్స్పైర్ చేసేసుకొని మనం ఫాలో అవుదామండి. చూద్దాం నాది ఎంత ఉన్నదో. R A M E S H M V O L O G A Mister and Missus Raj Sachin Manisha, వీళ్ళ చూద్దామని ఎంత ఉన్నదో. ఓ అమ్మో, వీళ్ళకు లక్షలే వస్తాయి, లక్షలే వస్తాయి. మనది ఏమైంది? ఆర్ఏఎంఈఎస్హెచ్ ఎమ్ స్లో ఉందా నెట్?
స్లో ఉంది నెట్. ఇదే అండి నాది, ఇంకా స్టార్ట్ కాలేదు. అప్లో అప్లోడ్స్ ఏమో ఎయిట్ సిక్స్టీ సిక్స్, సబ్స్క్రైబ్ మాత్రం ఎయిట్ థర్టీ ఫోర్ అయింది. ఇప్పుడు చిన్న చిన్నవి పెడుతున్నానండి. వీడియో వ్యూస్ అనేది త్రీ ల్యాక్స్ నైంటీ థౌజండ్ అండి. ఇంకా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నానండి. మీ దయ వల్ల రావాలండి, దయచేసి ఏమనుకోవద్దు, కొంచెం నన్ను సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం లైక్స్ వ్యూస్ పెరిగేటట్టు చూడండి ప్లీజ్. దన్ అందరికీ దండం పెడతా అండి. ఓకే అండి, బాయ్ అండి, thanks అండి ఆల్.